Hi hello అందరికీ, once again welcome back to our channel food for you. ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏంటి అంటే Hyderabad chicken dum biryani. మన ఇండియా నుంచి వరల్డ్ వైడ్గా ఫేమస్ ఉన్న ఒకే ఒక వంటకం అండి biryani. అది కూడా Hyderabad chicken dum biryani అంటే అందరికీ ఫేవరెట్. Hyderabad chicken dum biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. సో దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని మీడియం సైజ్ 2 ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. సో దానికోసం ముందుగా నేను ఒక పావు కేజీ chicken తీసుకుంటున్నానండి. ఆ చికెన్ని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేపించుకోవాలి. సో ఇప్పుడు ఆ చికెన్ని బౌల్లోకి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 biryani ఆకులు, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా షాజీరా హాఫ్ టేబుల్ స్పూన్, ఒక చిన్న కప్ వరకు పెరుగుని కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడంత ఉప్పు, 2 టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఆ మిశ్రమాన్నంతా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేయాలండి. అది మనం ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత వస్తుంది కదా ఆయిల్, ఆ ఆయిల్ని వేస్ట్ చేయకుండా ఇందులో యాడ్ చేద్దాం. మ్యారినేషన్ కోసం పక్కన పెడదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇందాక పక్కన పెట్టాం కదా, ఆ ఆనియన్స్ని ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. చూసారా ఆనియన్స్ అనేవి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. అవి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక పాత్రని పెట్టుకొని అందులో ఒక 5 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాని యాడ్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్పైసెస్ని కూడా అందులోకి యాడ్ చేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి కొంచెం కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేయండి. వేసుకొని దాన్ని 5 మినిట్స్ వరకు మూత పెట్టి కవర్ చేయండి. 5 మినిట్స్ తర్వాత వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో ముందుగా మనం బాస్మతి రైస్ని తీసుకొని దాన్ని బాగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకున్న ఆ బాస్మతి రైస్ని ఇప్పుడు మనం ఇందులోకి యాడ్ చేద్దాం.
కోవాలి.
నేను 2 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. సో అందుకోసం 5 గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాను. కొంచెం సేపు మూత పెట్టి కవర్ చేయండి. మీకు కావాలి అంటే జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇందాక మనం మ్యారినేషన్ కోసం పక్కన పెట్టిన చికెన్ని తీసుకొని అందులో ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి.
సో ఇప్పుడు మనం ఆ మిశ్రమాన్ని ప్యాన్లో వేసుకొని రైస్ అనేది బాగా ఉడకకూడదు, అది 60% మాత్రమే బాయిల్ అవ్వాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసిన ఆనియన్స్ని కూడా దాని మీద వేసుకోండి. కొన్ని వేసుకోండి, కొన్ని పక్కన పెట్టుకోండి. చూసారా, రైస్ అనేది ఈ విధంగా మాత్రమే బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన రైస్ని మనం ఈ ప్యాన్లో ఇలా వేసుకుందాం. ప్రతి లేయర్కి ఒక 2 మినిట్స్ గ్యాప్ అయినా ఉండాలండి, ఎందుకంటే మనం దమ్ పెట్టేటప్పుడు పైన అన్నం అనేది కొంచెం బాగా ఉడికి ఉండాలి. మళ్ళీ ఫ్రై చేసిన ఆనియన్స్ని వేసుకొని పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కావాల్సిన food కలర్స్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్స్ని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే గ్రీన్ కలర్ అయినా ఉంటుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వాటర్లో కలిపి ఈ food కలర్స్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పాలల్లో కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని దమ్ పెట్టడానికి స్టవ్ ఆన్ చేసి ఏదైనా బేస్, ఏదైనా ఓల్డ్ ప్యాన్ కానీ ఏదైనా ఓల్డ్ గిన్నె కానీ ఉంటుంది కదా, అది స్టవ్ మీద పెట్టి దాని మీద మనం ఈ బిర్యానీని పెట్టుకోవాలి. 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే ఈ దమ్ biryani అనేది దమ్ అవ్వాలి. అంతలోపు మనం పెరుగు పచ్చడిని కూడా చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ వరకు పెరుగుని యాడ్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడైతే యాడ్ చేయట్లేదు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకో. అంతే అండి, రైతా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బిర్యానీలోకి టేస్ట్ చూద్దాం. biryani రెడీ అయిన తర్వాత దానితో పాటు టేస్ట్ చూద్దాం. సో ఒకసారి నేను ఈ మూతని తీసి ఇందాక జీడిపప్పు వేయడం మర్చిపోయాను, అవి వేసేసి మళ్ళీ ఇంకొకసారి కవర్ చేసేస్తాను. మీరు మాత్రం మధ్యలో ఇలా తీయకండి. 10 నుంచి 15 నిమిషాలు అయిన తర్వాత మన biryani అనేది చక్కగా బాగా రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినేయడమే. చూసారా, హైదరాబాదీ chicken dumbiryani అనేది చాలా చక్కగా ఉడికింది, పర్ఫెక్ట్గా కుదిరింది. రైస్ కూడా చాలా చక్కగా పువ్వుల్లాగా ఉన్నాయి, ఒకదానికి ఒకటి అతుక్కోవట్లేదు. ఇలా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని రైతాతో పాటు తీసుకుందాం. మెయిన్ ప్రాసెస్ అనేది అది మనం దమ్ పెట్టే దాంట్లోనే ఉంటుంది. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Thanks for watching. అంతే అండి, ఈజీగా హైదరాబాద్ chicken dumbiryani అనేది చేసేసుకోవచ్చు.